కళ్ళబొల్లి ఏడుపులు ఏడుస్తూ జాలి నటించే వారిని మొసలి కన్నీరు కారుస్తున్నాడంటారు. నిజానికి జంతువులు కన్నీరు కారుస్తాయా? మొసలి కన్నీరు అనే పదం ఎలా వచ్చింది అంటే, మన కళ్ళలో ఏదైనా నలుసు లాంటిది పడినప్పుడు, ఉద్వేగానికి గురైనప్పుడు కనుకొనల్లో ఉండే బాష్పనాళాల్లో ఉండే ద్రవం కంటిలోకి ఊరి బయటకి జారుతుంది. అదే కన్నీరు. చాలా వరకు జంతువులు కూడా ఇలానే కన్నీరు కారుస్తాయి. కానీ మొసలికి మనలాగా కంటిలోపల బాష్పనాళాలు ఉండవు. జలచరమైన అది ఆహారాన్వేషణలో నేలపైకి వచ్చినప్పుడు దాని దేహం కళ్ళతో సహా పొడిబారిపోతుంది. అది ఏదైనా జంతువును పట్టుకొని నమిలేటప్పుడు దాని కింద దవడ మాత్రమే కదులుతుంది. పై దవడకు చలనం అంతగా ఉండదు. ఆ క్రమంలో మొసలి చాలా శ్రమ పడవలసి వస్తుంది. దాని ముఖంలోని కండరాలకు, గొంతుకు చాలా ఒత్తిడి కలుగుతుంది. అప్పుడు గొంతులో ఉండే ప్రత్యేకమైన గ్రంథుల నుండి ప్రోటీన్లతో కూడిన ద్రవం మొసలి కంటిలో నుంచి బయటకు ప్రవహిస్తుంది. అది చూస్తే ఆ మొసలి ఆ జంతువును తింటున్నందుకు జాలితో ఏడుస్తున్నట్టు అనిపిస్తుంది. ఇది నిజం కాదు. కాబట్టే కళ్ళబొల్లి ఏడుపులు ఏడుస్తూ జాలి నటించే వారిని మొసలి కన్నీళ్ళు కారుస్తున్నాడు అనడం వాడుకగా మారింది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలపండి. జై హింద్.